హాయ్ అండి, welcome to Neelu's cooking world. ఇవాళ నేను ఒక హెల్దీ బడ్జెట్ లడ్డు రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. పల్లీలు, అటుకులు, నువ్వులు వేసి చేసే లడ్డు చాలా రుచిగా ఉంటుందండి ఇది. అలాగే చాలా ఈజీ ప్రాసెస్ కూడా, అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీ. బడ్జెట్ లడ్డు అన్నాను కదా అని చెప్పి న్యూట్రిషన్స్కి ఎలాంటి కొరత ఉండదండి. డ్రై ఫ్రూట్స్తో సమానంగా ఇందులో న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. అలాగే కాసేపు పనిచేస్తే చాలండి, ఎప్పుడెప్పుడు కూర్చుందామా, కాసేపు రెస్ట్ తీసుకుందామా అనిపిస్తూ ఉంటుంది. ఇలా నీరసంగా లేజీగా అనిపించడానికి ఐరన్ డెఫిషియన్సీ కూడా ఒక ముఖ్య కారణం. అయితే ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండి తక్కువ క్యాలరీస్తో ఎక్కువ ఎనర్జీని ఇచ్చే ఇలాంటి బడ్జెట్ లడ్డూని తినడం వల్ల రోజంతా చాలా చురుగ్గా పనిచేసుకోగలుగుతామండి. అలాంటి వారు తప్పకుండా ట్రై చేయండి. అయితే ఇప్పుడు లడ్డు ప్రాసెస్లోకి వెళ్తే ఒక కడాయిలో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా దోరగా వేయించుకోవాలండి. పల్లీల్లోని పచ్చి వాసన అంతా పోయి లోపల నుంచి చక్కగా ఫ్రై మంచి టేస్ట్ని ఇస్తుందండి. కొంచెం టైం పట్టినా సరే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా చేత్తో నలిపితే పొట్టు అనేది ఈజీగా ఇలా రావాలండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో సేమ్ కప్పుతో అటుకులను కూడా వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లే ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చక్కగా వేగుతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న దాన్ని అటుకుల్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. ఆ ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు అదే సేమ్ ప్యాన్లో పావు కప్పు వరకు నువ్వులు కూడా వేసి ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ నువ్వులు మాత్రం ఎక్కువ టైం పట్టదండి, ఒక హాఫ్ మినిట్లో ఫ్రై అయిపోతాయి. ఆ సెగకే, ఆ కడాయి సెగకే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు అటుకులు తీసుకున్న ప్లేట్లోనే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పల్లీల్ని ఈ ఇలా నలిపితే దాని మీద ఉన్న పొట్టు మొత్తం ఇలా వచ్చేస్తుందండి. దాన్ని తీసేసి నేను సగం వరకు తీసేసానండి. మీరు కావాలంటే మొత్తం ఆ పొట్టు మొత్తం తీసేసుకోవచ్చు. దీన్ని ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. బ్లెండ్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో అటుకులు నువ్వులు కూడా వేసుకొని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకొని అదే ప్లేట్లో వేసుకోవాలి. వీటి రెండింటిని చక్కగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి. ఈ లడ్డూలు మాత్రం చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. అలాగే చాలా హెల్దీ అండి. పాలల్లో కంటే కాల్షియం ఎక్కువగా ఉంటుంది నువ్వుల్లో, పల్లీల్లో ఉండే ప్రోటీన్, అలాగే అటుకుల్లో మన ఎనర్జీ లెవెల్స్ని పెంచడానికి, అలాగే ఐరన్ డెఫిషియన్సీ కూడా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్లో ఒక రెండు మూడు స్పూన్స్ వరకు నెయ్యి నెయ్యి వేసుకొని మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ చిప్ప వరకు కొబ్బరిని ఇలా లైట్గా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోవాలి.
కొబ్బరి ఇలా డ్రై ఫ్రూట్స్ మొత్తం కొద్దిగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒకటిన్నర కప్పు వరకు బెల్లం బెల్లం తురుముకున్నది వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చండి, లేదంటే ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ బెల్లం మొత్తం కరిగి కొద్దిగా పాకంలా రావాలండి. ఇలా బెల్లం మొత్తం కరిగేలా కలుపుకుంటూ ఉంటే ఇలా పాకంలా వస్తుందండి. ఇలా ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న అటుకులు, పల్లీలు, నువ్వుల పొడిని కూడా వేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇలా మొత్తం వేసి చక్కగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ లడ్డూల్లో స్కిన్కి, హెయిర్కి, స్ట్రాంగ్ బోన్స్కి, పిల్లల్లో హెల్దీ వెయిట్ గెయిన్కి కూడా చాలా చాలా యూజ్ అయ్యే ఎన్నో న్యూట్రిషన్స్ ఉండే డ్రై ఫ్రూట్స్ లడ్డూకి ఏమాత్రం తీసుకోకుండా హెల్దీగా టేస్టీగా కేవలం యాభై నుంచి వంద రూపాయల ఖర్చుతో ఈ హెల్దీ లడ్డూని తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ లడ్డు మిశ్రమాన్ని మొత్తం ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసి చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలా మనకు నచ్చిన సైజులో లడ్డూలా చేసుకోవాలి. ఈ లడ్డూని పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు రోజుకో లడ్డు తీసుకున్నారంటే రోజంతా చాలా చురుగ్గా పనిచేసుకోగలుగుతారండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి లడ్డు ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ లడ్డూలని ఒకసారి చేసి పెట్టుకున్నారంటే వన్ మంత్ పాటు స్టోర్ ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి టేస్టీ అండ్ healthy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Thank you.